నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు చెత్త పేరుకుపోతూ ఉందన్నమాట. అది చెత్త అంటే మామూలు ఆహారపు వ్యర్థాలు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ సంబంధించి కానీ, లేకపోతే టైర్లు ఏవైతే ఉన్నాయో టైర్లకు సంబంధించి కానీ అన్ని వ్యర్థాలు పెరిగిపోతూ ఉన్నాయని చెప్పేసి ప్రపంచంలోనే కువైట్ దేశంలో అత్యధిక వ్యర్థాలు ఉన్నట్లయితే తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో వ్యర్థాల సంక్షోభం తీవ్రతరం అవుతూ ఉన్నందున పెరుగుతున్న ఈ సమస్యను పరిష్కరించడానికి తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని పర్యావరణ కార్యకర్తలు, పర్యావరణ శాస్త్రవేత్తలు నొక్కి చెబుతూ ఉన్నారు. కువైట్లో సేంద్రియ వ్యర్థాల తలసరి ఉత్పత్తి రేటు రోజుకు ఒకటి పాయింట్ నాలుగు కిలోగ్రాములుగా ఉందని చెప్పేసి, ఇది మిడిల్ ఈస్ట్ మరియు యూరప్ దేశాలతో పోలిస్తే ప్రపంచవ్యాప్తంగా అత్యధికమని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కువైట్లో వ్యర్థాలు చాలా కాలంగా పెద్ద సమస్యగా ఉన్నాయని చెప్పేసి, ఇది ఘన వ్యర్థాలు కావచ్చు, ద్రవ వ్యర్థాలు కావచ్చు, వాయు రూపంలో కావచ్చు, ఇది కువైట్ పర్యావరణాన్ని ప్రభావితం చేస్తూ ఉందని చెప్పేసి పర్యావరణ కార్యకర్తలు తెలుపుతూ ఉన్నారు. వ్యర్థాలు మరియు చెత్త వల్ల పర్యావరణానికి అలాగే మనుషుల యొక్క ఆరోగ్యానికి ఆర్థికంగా తీవ్ర ముప్పు వాటిల్లుతుందని చెప్పి వారు హెచ్చరించారు. ఈ సమస్యకు సమూలమైన మరియు స్థిరమైన పరిష్కారాలు అవసరమని చెప్పి తెలుపుతూ ఉన్నారు. పర్యావరణం పైన ప్రజలకు అవగాహన పెంచడం, వ్యర్థాలను తగ్గించడం మరియు అలాగే యొక్క వ్యర్థాలను రీసైక్లింగ్ చేయాలని చెప్పి వాళ్ళు పిలుపునిచ్చారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే పర్యావరణ పరంగా మనం చూసుకుంటే కువైట్ దేశం చాలా వెనకబడి ఉందని చెప్పేసి, పర్యావరణాన్ని రక్షించుకోగలిగితేనే కువైట్లో మానవ మనుగడ సాగుతూ ఉందని చెప్పి, లేకపోతే పెద్ద ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.